Hello guys, welcome back to our channel crazyboyrakesh. చాలా రోజుల తర్వాత మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసిన. ఈరోజు అయితే మా పిన్ని వాళ్ళు nampelli వెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నా. వెళ్ళే వెళ్ళంగా అట్లా ఒక చిన్న లాగ్ వేసిన. సో లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు వచ్చేసి అయితే మేము మా విలేజ్లో ట్యాక్సీ ఎక్కుతున్నాం. ఇదే ఆ ట్యాక్సీ.
ఈడేంది అన్నం తిప్పుడేంది?
nampelli అయితే రావడం జరిగింది. సో వచ్చేసి ఇక్కడ ప్లేస్ చూసుకున్నాం. చాలామంది ఇక్కడ ఆగి ఇక్కడనే వాళ్ళు కోడి కానీ మేకని కానీ కోసుకొని ఇక్కడనే వండుకొని తిని వెళ్తారు ఇక్కడ. సో మేము కూడా వచ్చిన వెంటనే అయితే ఇక్కడ మేక పుల్లని కోసినాం, కోసి పొయ్యి మీద వేస్తున్నాం. ఓ ఈ పిల్లాని పేరు రామ్ కిరణ్. సో పాపం ఆకలి అవుతుంది, చిన్న పిల్లాడు తింటుండు. టైం కూడా వచ్చేసి టూ త్రీ అవుతుంది. ఎగ్జాక్ట్లీ నాకు కూడా తెలియదు, టూ are three అవుతుంది. సో మార్నింగ్ నుంచి ఎవరేందిలే. సో కర్రీ వండేది మా బావని తమ్ముడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చి మనం మొక్కి కోసిన తర్వాత కర్రీ వండి మనకు మటన్ అనేది కూర వండిన తర్వాత మనం పైకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని వచ్చి తిని ఇంటికి వెళ్తారట. వీళ్ళు కూడా చిన్న పిల్లలు చూడండి, ఆకలి అవుతుంది, ఆకలికి ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది అన్న తర్వాత అన్నం వేసినాం. తొక్కుతుంది తింటారు పాపం. చూడండి ఎట్లా తింటారు. ఇక్కడ వచ్చేసి మా తమ్ముని వాళ్ళ అమ్మమ్మ డ్రెస్సులు తీసుకొచ్చింది వాళ్ళకి, ముగ్గురు తమ్ముళ్ళు అండ్ బాబాయ్కి పిన్నికి. సో ఇప్పుడు అమ్మమ్మ డ్రెస్సులు పెడుతుంది వాళ్ళకు. ఆ డ్రెస్సులు పెట్టిన తర్వాత ఆ డ్రెస్సులు కట్టుకొని పైకి వెళ్ళాలి దేవుని దగ్గరికి. సో డ్రెస్సులు పెట్టి ఇలా మొక్కడం ఆచారం. సో ఇప్పుడు మనం temple పైకి వచ్చినాం. మెట్లు ఉన్నాయి, చాలా మెట్లు ఉన్నాయి, చాలా అంటే చాలా మెట్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి నానమ్మ, ఇక కొంచెం ముసలి వాళ్ళు వస్తే చాలా కష్టం ఎక్కడం. ఇక వీడైతే చిన్న తమ్ముడు నెరవేరుతుండే ఎక్కడానికి, ఎట్లా నెరవేరుతున్నా చూడండి, చాలా కష్టపడుతున్నాడు. ఇక్కడ ఈ కనిపించేదంతా nampelli విలేజ్. అక్కడ చూడండి పాము ఎలా ఉన్నదో. పాము లోపలికి వెళ్తే కూడా నేను వీడియో తీసి పెడతా. సో ఎందుకంటే లేట్ అయింది వరకే అద్దా అని బాబాయ్ అంటారు, పోతే పక్క వీడియో తీసి మీకు పెడతా. సో ఇదంతా కనిపించే nampelli విలేజ్. సో అక్కడ మీకు వాటర్ కనిపిస్తుంది కావచ్చు, అది ఎల్ఎండి డ్యామ్. అక్కడ ఒకసారి ఫుల్ వాటర్ వచ్చి ఇక్కడ కోదురు పక్కన ఒక విలేజ్ మొత్తం మునిగిపోయింది. సో ఇప్పుడు కొంచెం బయట పడ్డాయి. చూడండి ఎలా ఉన్నాయి, ఒకప్పుడు రేకులు, ఇప్పుడు వర్షాకాలం ఎండాకాలం మంచిగా ఉంటాయి. సో ఇక్కడ మనకు nampelli అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. సో ఇక్కడ ఈ స్తంభం కనిపిస్తుంది. ఈ temple స్తంభం వచ్చేసి ఫేమస్. అంటే ఆ స్తంభం పైన ఒక బౌల్ ఉంటుంది. ఆ బౌల్లో మనం మనసు మనసులో కోరుకొని ఆ బౌల్లో మనం కాయిన్స్ వేస్తే మనం అనుకున్న కోరిక నెరవేరుద్దని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. సో చాలామంది వేస్తారు చూడండి, ఆ పైన బౌల్లో కాయిన్ పడాలి. సో నేను కూడా అనుకున్నా వేసాను, నాది టూ టైమ్స్ పడ్డాయి. సో ఇక్కడ మేము కిందికి వచ్చేసినాం. కిందికి వచ్చేసినాం. ఈరోజు మంచిగా కూల్గా ఉన్నాయి. సో మేఘాలు కూడా చూడండి ఎంత బాగుందో. సో మేము వచ్చిన రోజు మండే, మండే చాలామంది ఉన్నారు. సో ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ వెహికల్స్ కూడా పైదాకా వస్తాయి మనకి. ఇక్కడ మేము లడ్డు తిందామని ఎంతో ఆశ కొద్ది వచ్చినాం, కాకపోతే మేము వచ్చేవరకు లడ్డూలన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్కి పులిహోర ఉంది, పులిహోర తీసుకొని తిన్నాం. చూడండి ఇక్కడనే లడ్డూలు ఇస్తారు. ఇక్కడ మనకు లడ్డుకి వచ్చేసి ట్వంటీ రూపీస్ పడ్డాయి, మన పులిహోర వచ్చేసి టెన్ రూపీస్ ఉన్నది. సో ఇలా మేము లడ్డు తిందాం అనుకున్నాను, మిస్ అయిపోయింది. సో ఈరోజు ఇంతే లాగు, చిన్న వీడియో అంతే.